ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, రూమ్స్ అన్నది ఎన్ని రోజులకి ఇస్తారు అనేటువంటి రకరకాల క్వశ్చన్స్ అయితే మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం అయితే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, చాలామంది శ్రీవారి భక్తులు ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నా సరే కొంతమందికి అకామిడేషన్ అన్నది బుక్ చేసుకున్నారు, కొంతమందికి కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల అకామిడేషన్ అయితే ఆన్లైన్లో బుక్ కాలేదు. వీళ్ళు అదేవిధంగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల యాత్రని సడన్గా ప్లాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా వీళ్ళిద్దరికీ కూడా తిరుమల కొండపైన మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మేము ఆన్లైన్లో దర్శన టికెట్ బుక్ చేసుకున్నాం, కాకపోతే మాకు అకామిడేషన్ అన్నది బుక్ కాలేదు, మాకు అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు, మేము దర్శన టికెట్ చూపించి అకామిడేషన్ తీసుకోవాలా, మాకు వెయ్యి రూపాయల రూమ్ కావాలి లేదా పదిహేను వందల రూపాయల రూమ్ కావాలి, వంద రూపాయల రూమ్ కావాలని ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు కూడా సిఆర్ఓ ఆఫీస్ అయితే ఓపెన్ అయి ఉంటుందండి. కాకపోతే మీకు రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ ఉదయం ఐదు గంటల నుండి ఉదయం పదకొండు గంటల లోపు అయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. ఆ టైంలో తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి ఎప్పటికప్పుడు కేటాయించడం జరుగుతుంది. ముందుగా ఎవరైతే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వీళ్ళందరికీ రూమ్ అన్నది ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ ఉంటుందండి. ఆ లైన్లో నించుని మీరు అకామిడేషన్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రెండు గంటల నుండి మూడు గంటల పైనే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ రావడానికి టైం పడుతుందండి. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ మీద టైం అన్నది చాలా క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఉంటుందండి. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి మూడు గంటల తర్వాత మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ వస్తే ఎటువంటి ఇబ్బంది లేదండి. ఆ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలాట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా మీరు అమౌంట్ అయితే ఆన్లైన్లో కట్టిన తర్వాత మీ రూమ్లోకి అయితే చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకు ప్రధానంగా యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా రూమ్స్ అన్నది మీకు అందుబాటులో ఉంటాయి. అది కూడా తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో, ఏ రేట్లో రూమ్లు అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి ఎప్పటికప్పుడు కేటాయించడం జరుగుతూ ఉంటుందండి.
మీకు వంద రూపాయల రూమే కావాలి అనేటువంటిది ఏముండదండి, అదంతా కూడా ర్యాండమ్గా తీయడం జరుగుతుంటుంది. అంటే సాధారణంగా మనకి నైంటీ పర్సెంటేజ్ శ్రీవారి భక్తులు అందరికీ కూడా యాభై రూపాయల రూమ్ మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తుల విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి మూడు గంటల తర్వాత మీరు ఇచ్చేటటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మీకు ఇచ్చినటువంటి స్లిప్ ఉంది కదండి, ఆ స్లిప్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని మనకి సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ ఉంటుంది. అక్కడ చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగిందండి. అంటే జలప్రసాదం కౌంటర్ ఉంది కదా, జలప్రసాదం పక్కనే చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే రన్ అవుతూ ఉంటాయి. అక్కడ పైన టాప్లోనే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి నెంబరు మీకు స్లిప్ ఇచ్చారు కదండి, ఆ స్లిప్ మీద ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. టాలీ చేసుకున్న తర్వాత నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, అప్పుడు మీరు కంగారు పడకుండా మనకి ఏఆర్పీ కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి చిన్న మిషన్స్ ఉంటాయండి. ఆ మిషన్స్లో మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని ఆ మిషన్ దగ్గర మీరు స్కాన్ చేసినట్లయితే మీకు రూమ్ ఎక్కడ వచ్చింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. దాని ఫోటో తీసుకుని అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు అమౌంట్ అయితే ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ఎవరికైతే ఇన్ టైంలో ఎస్ఎంఎస్ రాకపోతే కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల కొంతమందికి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది, కొంతమందికి ఎస్ఎంఎస్ అయితే రావడం లేదండి. రాని వాళ్ళు అయితే ఈ విధంగా ఫాలో అవ్వండి. సాధారణంగా మనకి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మీరు అమౌంట్ అనేది ఆన్లైన్లో కట్టిన తర్వాత ఉదాహరణకి యాభై రూపాయలు రూమ్ కనుక వస్తే మీరు అదనంగా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. అదేవిధంగా వంద రూపాయల రూమ్ వస్తే మీరు అదనంగా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. అంటే టోటల్గా చూసుకుంటే మీకు యాభై రూపాయల రూమ్కి గాను ఐదు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాలి. అదేవిధంగా వంద రూపాయలకి ఆరు వందల రూపాయలు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేయాలి. మీకు రూమ్ అన్నది ఇరవై నాలుగు గంటలకి ఇవ్వడం జరుగుతుందండి. ఇరవై నాలుగు గంటల తర్వాత మీ రూమ్ అన్నది చెక్అవుట్ చేసిన తర్వాత మొత్తం నలభై ఎనిమిది గంటలు పైనే, అంటే ఉదాహరణకి ఒక ఫోర్ డేస్ లోపే మీరు ఇచ్చినటువంటి అకౌంట్ నెంబర్కి అయితే అమౌంట్ అన్నది రీఫండ్ అవ్వడం జరుగుతుంటుంది. ఎవరికైతే అమౌంట్ రీఫండ్ కాలేదో మీరు అప్పుడు కూడా ఎటువంటి కంగారు పడకుండా మీ రూమ్ చెక్అవుట్ చేసిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర నోటీస్ బోర్డులో మనకి ఈ రూమ్కి సంబంధించిన బట్టి రీఫండ్కి సంబంధించిన బట్టి ఒక పేపర్ అయితే అంటించడం జరిగిందండి. నోటీస్ బోర్డులో ఒకసారి చెక్ చేయండి. అక్కడ దేవస్థానానికి సంబంధించిన బట్టి టోల్ ఫ్రీ నెంబరు, అదేవిధంగా ఈమెయిల్ ఐడి కూడా పెట్టడం జరిగింది. ఆ ఈమెయిల్ ఐడికి మీకు తీసుకున్నటువంటి రిసిప్ట్లు ఉంటాయి కదా, దాన్ని ఫోటో తీసి పెట్టి అప్లోడ్ చేస్తే మీ అమౌంట్ మీకు రాకపోతే తిరిగి మీ అమౌంట్ అన్నది మీ అకౌంట్కి అయితే రీఫండ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి ఆఫ్లైన్లో అయితే సేమ్ అందరికీ ఇదే ప్రాసెస్ ఉంటుందండి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పని అవసరం లేదు. కాకపోతే రూమ్ కోసం అయితే పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకు కానీ, లేదా పద్దెనిమిది సంవత్సరాల లోపున్న పిల్లలకు కానీ, పెళ్ళి కానీ అబ్బాయికి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్ళినా లేదా సింగిల్గా వెళ్ళినా వీళ్ళకైతే రూమ్ అయితే ఇవ్వరండి. సిఆర్ఓ దగ్గర రూమ్ అన్నది ఎవరికి ఇస్తారా అనేటువంటి విషయానికి వస్తే రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలండి. అది కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి. వీళ్ళకి మాత్రమే సిఆర్ఓ దగ్గర రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రూమ్ దొరకకపోతే మనకి సిఆర్ఓపి దగ్గరలోనే ఉచితంగా లాకర్ ఇచ్చే ప్లేస్లు కూడా ఉన్నాయండి. అంటే యాత్రి సదన్ అని, అదేవిధంగా పద్మనాభ నిలయం అంటే మీరు తిరుపతి నుండి తిరుమల కొండపైకి వస్తారు కదా బస్సులో కానీ ప్రైవేట్ వెహికల్లో కానీ, మనకి Balaji bus stand back side ఉన్న బిల్డింగే పద్మనాభ నిలయం. అక్కడ కూడా ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా సింగిల్గా వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఆ ప్లేస్కి వెళ్ళి మీరు మీకు అలా ఆధార్ కార్డుని చూపించి మీకు లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా ఇస్తారని లాకరు. మీకు ఆ లగేజ్ని కౌంటర్లో పెట్టుకుని మీరు అక్కడ రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు మీకు అందుబాటులో ఉంటాయి. స్నానం చేయడానికి, తలనీలాలు సమర్పించడానికి, అదేవిధంగా స్వామివారికి అన్నప్రసాదం కూడా యాత్రి సదనం బయట పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా హాట్ వాటర్ ఫెసిలిటీ, మీరు కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి, పడుకోవడానికి సకల సదుపాయాలు అన్నీ కూడా మీరు ఎక్కడైతే లాకర్ తీసుకుంటారో అక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. దాని ద్వారా మీరు మీ లగేజ్ని ఇవన్నీ కూడా కంఫర్ట్గా పెట్టుకుని అప్పుడు శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.